హలో అండి, ఈరోజు వీడియోలో మన గార్డెన్లో గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకున్నాం కదా చెమ్మకాయల్ని. ఈరోజు ఈ చెమ్మకాయలతో మనం కూర ప్రిపేర్ చేసుకుందాం. ఈ చెమ్మకాయల్ని తమ్మకాయలు అని కూడా కొన్ని ఏరియాస్లో పిలుస్తారనమాట. ఇన్ని ఎక్కువ మొత్తంలో వీటిని హార్వెస్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. లాస్ట్ ఇయర్లో కూడా ఒకసారి పాదు పెట్టాను, కానీ కూరకు సరిపడా కాయలు అయితే దొరకలేదనమాట. 1-2 అలా కాయలు దొరికినా ఏ బీరకాయలను అలా యాడ్ చేసి వండేదాన్ని అనమాట. ఈరోజు సపరేట్గా వండుకుని దీని టేస్ట్ని మనం ఎంజాయ్ చేద్దాం. అయితే సపరేట్గా దీన్ని కర్రీ చేయడం ఇప్పటివరకు నాకు తెలియదండి. నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి చేస్తున్నాను అనమాట. ముందు నీట్గా వాష్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చెమ్మకాయ మనకి కొడవలి షేప్లో ఉంటుందండి, కొంచెం బెండ్ అయ్యి అనమాట. మధ్యకి కట్ చేసి కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. లేతగా ఉన్నప్పుడే వీటి టేస్ట్ అనేది బాగుంటుందండి. అయితే కూర చేసిన తర్వాత దాని టేస్ట్ చూసిన తర్వాత కూడా నాకు ఎలా అనిపించిందంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా అనిపించింది అనమాట. ఇలా నిలువుగా కూడా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవచ్చు. అయితే నాకు ఈ చాకుతో లేట్ అవుతుంది అని చెప్పి మార్నింగ్ 5 ఆ టైంలో మా పాప క్యారేజీకి కూడా కావాలని చెప్పి నేను ఎర్లీ మార్నింగ్ వండుతున్నాను అనమాట. అందుకని బయటికి తీసుకెళ్ళి కత్తిపీటతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకొచ్చాను. చాలా టైం పట్టిందండి వీటిని కట్ చేయడానికి. కొంచెం 1-2 కాయలు ముదిరితే వాటిని తీసేసి మిగిలిన కాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి ఒక 10 నిమిషాల పాటు ఉడకపెట్టాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొద్దిగా వాటర్ పోసి కొంచెం సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసి ఉడకపెట్టుకోవచ్చు అనమాట. 10 నిమిషాలు సరిపోయిందండి, బాగానే చక్కగా మెత్తగా ఉడికిపోయాయి అనమాట. వీటిని కట్ చేసేటప్పుడు కూడా అంతే, చిన్న చిన్న ముక్కలుగా కోసేటప్పుడు కూడా అటు ఇటు మనకి చిక్కుడుకాయలకి ఏనలు వస్తాయి చూసారా, అలా వచ్చినాయి అనమాట. కొన్ని నాకు తెలిసి కొంచెం ముదురే స్టేజ్కు వెళ్ళిన కాయలు అలా అనిపించాయి అనుకుంటా. 10 నిమిషాల తర్వాత చక్కగా మనం ఒక ముక్క తీసి చూస్తే చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి అలా వదిలిపెట్టేస్తే ఆ వేడికి బాగా చల్లారుతాయి అనమాట ముక్కలు. తర్వాత స్ట్రైనర్లో వేసి మనం ఆ వాటర్ని వడకట్టేసుకోవచ్చు. ఈలోపు దీనిలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది పడుతుంది ఫ్రై కాబట్టి. కొద్దిగా వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా మామూలు మనకి ఫ్రై కూరల్లోకి ఎలా వేసుకుంటామో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే వేసుకుని 4 ఎండుమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అంటే కొత్త రకం వెజిటేబుల్ కాబట్టి నేను కూడా ఫస్ట్ టైం వండాను కాబట్టి మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పి చేస్తానండి. బట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, నార్మల్ కర్రీ చేసుకున్నట్టుగానే చేశాను. బట్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. అయితే చాలామంది నాకు కర్రీ చేయటం రాదు, ఎలా చేస్తారు ఏంటని చెప్పి అడిగితే కామెంట్స్లో కూడా బాగా రిప్లైస్ ఇచ్చారండి. దీన్ని అంటే మటన్ కంటే కూడా ఎక్కువ హెల్దీ అని, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందని చెప్పి ఫ్రై లాగా చేసి లాస్ట్లో గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ అలా వేసుకోవచ్చు అని చెప్పి కొంతమంది అలా చాలా మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. హ్యాపీగా అనిపించిందండి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా వేగిన తర్వాత మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న చెమ్మకాయల ముక్కలు కూడా వేసుకుని దీనిలో ఇందాక మనం కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకున్నాం కదా, పసుపును సాల్టు, మళ్ళీ కొద్దిగా సాల్టు పసుపు కూడా వేసి సన్న మంట మీద బాగా మగ్గించుకోవాలన్నమాట. కారం అయితే లాస్ట్లో వేస్తానండి నేను. బాగా మగ్గి దగ్గర పడిన తర్వాత కారం వేస్తే సరిపోతుంది. ఇది రైస్లోకే కాకుండా చపాతీలో కూడా టేస్ట్ చాలా బాగుందండి ఈ కూర. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్ సి కూడా ఉంటుందండి. హెల్త్ పరంగా చాలా మంచిదంట. దీని గురించి యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి దీని బెనిఫిట్స్ గురించి. గ్రో చేయటం కూడా చాలా ఈజీ అనమాట. అయితే నేను కోసిన తర్వాత నెక్స్ట్ డే కాకుండా రెండో రోజు వండానండి, కుదరక, అంటే ఏదో ఫంక్షన్ ఉండి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. చెప్పాను కదా ఇందాక లాస్ట్లో కారం వేస్తానని. ముక్కలు బాగా మగ్గిన తర్వాత కారం వేసి మళ్ళీ స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక 10 నిమిషాల పాటు మగ్గనించి తర్వాత లాస్ట్లో కొద్దిగా ధనియాల పౌడర్ని కూడా ఒక స్పూన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి పెట్టుకుంటే ఈ చెమ్మకాయల పాదుని చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. సో మొదటిసారి ఒక కొత్త రకం వెజిటేబుల్ కర్రీ టేస్ట్ని అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. వండటం కూడా నేర్చుకున్నాను. ఇంకేమైనా రెసిపీస్ చేసుకుంటారా వీటితో నాకైతే తెలియదు. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.